హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే నేడు సబ్ కమిటీకి ఎస్సీ వర్గీకరణ నివేదిక అందించనున్న ఏకసభ్య కమిషన్, రేపు క్యాబినెట్ అసెంబ్లీలో చర్చ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణలో కులగణన అంశం చివరి దశకు చేరుకుంది. కులగణన నివేదికపై చర్చించడానికి క్యాబినెట్ సిద్ధమవుతుంది. కులగణనలోని కీలక అంశాలపై చర్చించడానికి రేపు తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేకంగా సమావేశం అవుతుంది. కులగణన వివరాలపై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ ఉంటుందని సమాచారం. కులగణన ద్వారా బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశాలను తేల్చడానికి రేవంత్ సర్కార్ జెట్ స్పీడ్తో ముందుకు సాగుతుంది. కులగణన నివేదిక, సామాజిక అంశాల వివరాలు ఇప్పటికే క్యాబినెట్ సబ్ కమిటీకి అందాయి. ఎస్సీ వర్గీకరణపై క్యాబినెట్లో రేపు చర్చ. ఇదిలా ఉంటే ఎస్సీ ఉపకుల వర్గీకరణపై డాక్టర్ జస్టిస్ షమీం అక్బర్ నేతృత్వంలో ఏకసభ్య న్యాయ కమిషన్ తమ నివేదికను రెడీ చేసింది. నివేదికను ఈరోజు క్యాబినెట్ సబ్ కమిటీకి అందజేయనున్నది. ఈ నివేదికపై సబ్ కమిటీ అధ్యయనం పూర్తయిన తర్వాత రేపు క్యాబినెట్ ముందుకు వస్తోంది. ఈ రెండు కమిటీల నివేదికలపై క్యాబినెట్లో చర్చించాక అసెంబ్లీలో ప్రవేశపెడతారు. వివిధ పార్టీల అభిప్రాయాలు తీసుకుని వర్గీకరణ విధానాన్ని అమల్లోకి తీసుకువస్తారు. రేపు ఉదయం 10 గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో రాష్ట్ర కేబినెట్ భేటీ అవుతుంది. అదే రోజున ఉదయం 11 గంటలకు ఆ అంశంపై చర్చించడానికి అసెంబ్లీ, శాసనమండలి సమావేశాలు జరుగుతాయి. ఉభయ సభల్లోనూ బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై సభ్యులు చర్చిస్తారు. గత నెలలో మన్మోహన్ సింగ్కు నివాళులర్పించడానికి ప్రత్యేకంగా సమావేశమైన అసెంబ్లీ తరువాత ప్రోరోగ్ చేయలేదు. దీంతో అత్యవసరంగా సమావేశపరచడానికి గవర్నర్ అనుమతి లేకుండానే సమావేశం ఏర్పాటు చేసుకునే వెసులుబాటు దొరికింది. ఈ అంశంపై చర్చించాక అసెంబ్లీని వాయిదా వేస్తారు. స్థానిక ఎన్నికల ప్రక్రియ అప్పుడే. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ అంశాలపై చట్టపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు తెరలేపుతారు. రాష్ట్రంలో రిజర్వేషన్లు ఖరారు చేసిన తర్వాత వివరాలను జిల్లాలకు పంపిస్తారు. జిల్లాలలో మండలం, గ్రామం, వార్డు రిజర్వేషన్ల కేటగిరీలను ప్రకటిస్తారు. ఎస్సీ వర్గీకరణ పూర్తి కాకపోవడం, సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సానుకూలంగా తీర్పునివ్వడంతో దీనిని తేల్చడానికి కమిటీని నియమించారు. ఈ కమిటీ నివేదికకు కేబినెట్ ఆమోదించిన తర్వాత అధికారిక ప్రక్రియ ప్రారంభిస్తారు. దీని ద్వారా ఉద్యోగ నియామకాలు చేపడతారు. మాదిగ సామాజిక వర్గం ఉద్యోగాలలో నష్టపోకుండా ఉండేందుకు ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత నోటిఫికేషన్లు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే హామీ ఇచ్చారు. అందువల్లే ఎస్సీ వర్గీకరణపై తెలంగాణ సర్కార్ మొగ్గు చూపుతూ ముందుకు సాగుతుందని తెలిపారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.